మిత్రులారా, వినండి మీ చిత్తలూరి కవిత్వం. ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవిత పేరు ఎవరు కాదంటారు. ఎవరు కాదంటారు? నువ్వు మనుషుల్ని మాత్రమే ప్రేమించగలిగితే, కులము లేదని, మతం లేదని, ప్రాంతంతో పనే లేదని, మనిషిని మాత్రమే, కేవలం మనిషిని మాత్రమే నువ్వు మనిషిగా గుర్తించగలిగితే ఎవరు కాదంటారు? వాటాల దగ్గర, ఫోటోల దగ్గర, పండుగల దగ్గర, దండుగుల దగ్గర, కూర్పుల దగ్గర, తీర్పుల దగ్గర ఎవడి వాటాని వాడికి నువ్వు సమంగా పంచగలిగితే, ఇచ్చుకునే కాడ, పుచ్చుకునే కాడ, ముడ్డి కింద పీఠాలు పరుచుకునే కాడ, అవార్డుల దగ్గర, రివార్డుల దగ్గర నువ్వు సమన్యాయం పాటించగలిగితే ఎవరు కాదంటారు? పత్రికల దగ్గర, పటాల దగ్గర, ఫలహారాల దగ్గర, ప్రగతి మూలాల దగ్గర, అధికారం దగ్గర, మమకారం దగ్గర, వేదికల దగ్గర, వేదనల దగ్గర నువ్వు మనుషులంతా ఒకటేనని గొంతెత్తి అరవగలిగితే, అప్పులున్నోళ్లను, బిళ్ళప్పులున్నోళ్లను నువ్వు ఒకే రకంగా గౌరవించగలిగితే ఎవరు కాదంటారు? లోపాయికారి వెధవ ఒప్పందాలతో ఒకరిని తొక్కుడు కార్యక్రమాలు, మరొకరిని ముంచుడు కార్యక్రమాలు, గ్రూపు రాజకీయాలతో సాహిత్యాన్నో ప్రజలు జీవించే సమాజాన్నో మురికి కూపంలా మార్చకుండా ఉంటే, మనిషికి మనిషికి మధ్య అంతరాల గోడలు నిర్మించకుండా ఉంటే, వివక్షల ముళ్ళ కంపలు పరవకుండా ఉంటే, పత్రికల్లోనూ వేదికలపైన మీ పక్కనే మాకింత చోటివ్వగలిగితే ఎవరు కాదంటారు? నువ్వు నేను ఒకటేనని, నిన్ను కోసినా నన్ను కోసినా వచ్చే రక్తమూ ఒక్కటేనని, ఒక తల్లి బిడ్డలమే నువ్వు నేనని, ప్రాంతాలు వేరైనా ఫలితాలు ఒకటేనని, యాసలు వేరైనా తెలుగు భాష ఒకటేనని నువ్వు ప్రకటించగలిగితే ఎవరు కాదంటారు? ఎవరు కాదంటారు? ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. నచ్చిందనుకుంటాను. నచ్చితే మరి మీ మీ గ్రూపులన్నింటిలోనూ షేర్ చేయగలరని మనవి చేస్తున్నాను. ఎస్, మనుషులంతా ఒకటిగా ఉండాలి అనేటువంటి బలమైన కాంక్షతో రాసుకున్న కవిత మాత్రమే ఇది. ధన్యవాదాలు. Love you all. Me Chittaluri.